అంతరిక్ష ప్రయోగాల్లో భారత్ మరో విజయం సాధించింది. చిన్న ఉపగ్రహాలను వీలైనంత వేగంగా కారు చౌకగా కక్షలోకి ప్రవేశపెట్టడానికి చేపట్టిన ప్రయోగం విజయవంతమైంది. అంతరిక్ష స్టార్టప్ సంస్థ అగ్నికుల్ కాస్మోస్ అగ్నిబాన్ పేరుతో చేపట్టిన రాకెట్ ప్రయోగంలో తొలిసారి సెమీ క్రయోజెనిక్ ఇంజిన్ను అమర్చారు.
చెన్నై కేంద్రంగా పనిచేసే అంతరిక్ష స్టార్టప్ సంస్థ అగ్నికుల్ కాస్మోస్ అగ్నిబాన్ పేరుతో తొలిసారి చేపట్టిన రాకెట్ ప్రయోగం విజయవంతమైంది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో ఏర్పాటు చేసిన తొలి ప్రైవేటు లాంచ్ ప్యాడ్ నుంచి ఈ ప్రయోగం చేపట్టింది. తద్వారా రాకెట్ ప్రయోగం చేపట్టిన రెండో ప్రైవేటు సంస్థగా అగ్నికుల్ కాస్మోస్ నిలిచింది. ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఈ ప్రయోగం జరిగినట్లు ఇస్రో వెల్లడించింది. మొట్టమొదటిసారి సెమీ క్రయోజనిక్ ఇంజిన్తో పాటు లిక్విడ్, గ్యాస్ మిక్స్డ్ ప్రొపలెంట్లతో ఈ ప్రయోగం చేపట్టినట్లు ఇస్రో తెలిపింది. ఈ సాంకేతికతను ఇంతవరకు ఇస్రో కూడా ఉపయోగించలేదు. ఇదో మైలురాయి అని సామాజిక మాధ్యమం ఎక్స్లో ఇస్రో పేర్కొంది. ఈ ప్రయోగం చేపట్టిన అగ్నికుల్ కాస్మోస్ సంస్థను ఇస్రో చైర్మన్ సోమనాథ్ అభినందించారు. అగ్నిబాన్లో ప్రపంచంలోనే తొలిసారి తయారు చేసిన single piece three D printed semi cryogenic ఇంజిన్ను అమర్చారు. ఈ సాంకేతికతపై అగ్నికుల్ కాస్మోస్ పేటెంట్ పొందింది. దీర్ఘవృత్తాకార ముక్కుతో ఉన్న ఈ రాకెట్ పొడవు ఆరు పాయింట్ రెండు మీటర్లు. ఈ రాకెట్లో తొలిసారి ఐథర్నెట్ ఆధారంగా పనిచేసే ఏవియానిక్స్ వ్యవస్థను వాడారు. పూర్తిగా దేశీయంగా అభివృద్ధి చేసిన ఆటో పైలట్ కంట్రోల్ సిస్టమ్ను వినియోగించారు. ఒకవేళ ప్రయోగం అదుపు తప్పితే తక్షణమే దాన్ని నాశనం చేసేలా ఇస్రో అభివృద్ధి చేసిన ఫ్లైట్ టర్మినేషన్ వ్యవస్థను దీనిలో అమర్చారు. ఈ ప్రయోగం దాదాపు రెండు నిమిషాల పాటు సింగిల్ స్టేజ్లోనే జరిగింది. అనంతరం రాకెట్ సముద్రంలో కూలిపోయింది. వాస్తవానికి ఈ ప్రయోగం నెలన్నర క్రితమే జరగాల్సింది. కానీ నాలుగు సార్లు వాయిదా పడింది. ఐదోసారి విజయవంతంగా పూర్తి చేసుకుంది. మూడు వందల కిలోల లోపు బరువున్న చిన్న ఉపగ్రహాలను భూమికి దిగువన ఉన్న కక్షలో ప్రవేశపెట్టడానికి ఈ ప్రయోగం ఉపయోగపడనుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు.